వేలిమీదగోరు రచన రావినూతల సువర్ణకన్న చందమామ కథ. రామాపురం అనే ఊళ్ళో శివయ్య, శాంతమ్మ అనే దంపతులుండేవారు. వారికి ఒక డాబా ఇల్లు, పదెకరాల పొలం ఉండేది. శంకరం అనేవాడు వాళ్ళ ఏకైక సంతానం. వాడు పరమ అమాయకుడు, అతి మంచివాడు. కొడుకు అమాయకత్వం చూసి తల్లిదండ్రులు దిగులు పడేవారు. తమ తదనంతరం వాడు ఎలా బతుకుతాడో అని భయపడుతూ ఉండేవారు. ఒకనాడు శివయ్య, శాంతమ్మ బాగా ఆలోచించి చివరకు ఒక నిర్ణయానికి వచ్చారు. అదేమిటంటే మంచి తెలివిగల పేద ఇంటి పిల్లను కోడలుగా తెచ్చుకోవడం. కొన్నాళ్ల తర్వాత శంకరానికి యుక్త వయసు రాగానే వాళ్ళు అనుకున్న విధంగా లలిత అనే ఒక పేద ఇంటి పిల్లతో శంకరానికి పెళ్లి చేశారు. లలిత మంచి తెలివితేటలు, చాలా చురుకుదనం గల పిల్ల. భర్త అమాయకత్వం ఎరిగి అత్తమామలు ఆశించినట్టు గుట్టుగా కాపురం చేయసాగింది. ఇది చూసి శివయ్య, శాంతమ్మలు పొంగిపోయారు. అయితే క్రమేపీ లలితలో మార్పు వచ్చింది. వృద్ధులైన అత్తమామలకు సేవ చేయవలసి రావడం, వారి సలహాలు ఆమెలో క్రమంగా అసంతృప్తి కారణమైనాయి. అందువల్ల ఎలాగైనా భర్త చేత వేరింటి కాపురం పెట్టించి ఏ బాదరబందీ లేకుండా సుఖంగా ఉండాలనుకున్నది. అందుకని అనుకున్న కార్యం సాధించడానికి ఆమె పథకాలు ఆలోచించసాగింది. కొన్నాళ్ల తర్వాత లలితకు ఒక ఉపాయం తోచింది. భర్త ఒట్టి అమాయకుడు గనక తాను ఏం చేసినా ఏం చెప్పినా ఇట్టే నమ్మి తల ఊపుతాడని ఆమె ధైర్యం. ఒకనాటి సాయంకాలం శివాలయంలో పురాణ కాలక్షేపం జరుగుతుంటే వినడానికి వెళ్ళింది శాంతమ్మ. శివయ్య పొలం నుంచి ఇంకా రాలేదు. లలిత భర్త కోసం ఎదురు చూస్తూ దూరంలో అతడు రావడం కంటపడగానే కుడిచేతి బొటనవేలికి తడిగుడ్డ చుట్టుకుని మూలుగుతూ మంచం మీద పడుకున్నది. శంకరం ఇంట్లోకి వస్తూనే ఆమె దగ్గరకు వెళ్ళి, ఏం జరిగింది లలిత అంటూ కంగారుగా అడిగాడు. పెద్ద ప్రమాదమే జరిగిందండి, వేలు మీద గోరు మొలిచింది అంటూ మరింత పెద్దగా మూలిగింది లలిత. వేలు మీద గోరా అని శంకరం హడలిపోయి, ఉండుండు, ఇప్పుడే గోపాలాచార్యుల గారిని పిలుచుకొస్తాను అంటూ బయటికి వెళ్ళబోయింది. లలిత అతన్ని ఆగమని, ఈ జబ్బు గోపాలాచార్యులు లాంటి వైద్యులు నలుగురు కలిసికట్టుగా వచ్చినా కుదర్చలేరండి. మా అవ్వ ముత్తవ్వ చెప్పగా విన్నాను. ఈ వ్యాధికి వేరింటి కాపురం ఒక్కటే మందు, అలా కానప్పుడు ప్రాణాలకే ముప్పు అన్నది. శంకరానికి సంగతి ఏమిటో అర్థం కాక దిక్కులు చూస్తుండగా పొలం వెళ్ళిన శివయ్య, శివాలయం నుంచి శాంతమ్మ వచ్చారు. శంకరం వాళ్లకు జరిగింది చెప్పాడు. కొడుకు చేత వేరింటి కాపురం పెట్టించేందుకు కోడలు దొంగనాటకం ఆడుతున్నదని వాళ్ళిద్దరూ గ్రహించారు. కోడలికి ఎలాగైనా గట్టిగా బుద్ధి చెప్పాలన్న ఆలోచనతో శాంతమ్మ, వేలి మీద గోరే, ఇది చాలా ప్రమాదకరమైన జబ్బురా శంకరం అన్నది పెద్దగా. గదిలోంచి వాళ్ల మాటలు వింటున్న లలిత భర్తతో పాటు అత్తమామలు కూడా వెర్రిబాగుల వాళ్ళని మురిసిపోసాగింది. ఈలోగా శాంతమ్మ భర్తకేదో చెప్పి పంపి కోడలి దగ్గరికొచ్చి కూర్చుని, వేలి మీద గోరు మొలిస్తే ఎంత ప్రమాదమో తనకు బాగా అనుభవం అని, రేపు ఈ పాటికల్లా కోడలి చేత వేరింటి కాపురం పెట్టిస్తానని చెప్పింది. ఇంతలో గ్రామంలో నాటు వైద్యం చేసే వీరన్నను వెంటబెట్టుకుని శివయ్య వచ్చాడు. వీరన్న చేతిలో పదునైన చిన్న కత్తి ఉన్నది. శాంతమ్మ గదిలోంచి బయటికి వచ్చి కొడుకుకు రహస్యంగా ఏదో చెప్పింది. అమాయకుడైన శంకరం తలాడిస్తూ భార్య దగ్గరికి పోయి ఆమెను మంచం మీద నుంచి లేవదీసి కూర్చోబెట్టి గట్టిగా కదలకుండా పట్టుకున్నాడు. లలిత ఏదో చెబుతున్నా పట్టించుకోకుండా శాంతమ్మ ఆమె రెండు చేతులు ఒడిసి పట్టుకుంది. వీరన్న గదిలోకి వచ్చి అరచేతిలో ఉన్న చిన్న రాయి మీద కత్తిని నూరుతూ, అమ్మాయి గారు తొందరగా చెయ్యిటివ్వండి, త్వరగా వేలు కోసేసి నే వెళ్ళిపోవాలి, అవతల ఇలాంటి వేలి మీద గోళ్లే మరి నలుగురికి మొలిచాయి అన్నాడు. లలిత నోట మాట రాక నిలువునా వణికిపోసాగింది. శాంతమ్మ ఇదేమీ గమనించనట్టు వీరన్నతో, జాగ్రత్త వీరన్న, వేలు వరకే మెలకువగా కోసేయి అన్నది. దానికి వీరన్న పెద్దగా నవ్వుతూ, భలేవారండి అమ్మగారు, మీరెంతగా చెప్పాలా, వేలుకు బదులు చెయ్యే కోసేస్తానని మీ భయమా? ఏదో ఒకసారి ఒక వేలుకి బదులు రెండు వేళ్లు కోశాను అంతే అంటూ లలిత చేతిని పట్టుకోబోయాడు. అప్పటికి కాస్త తెప్పరిల్లిన లలిత ఈ మతిమాలినవాడు నిజంగానే తన వేలు కోస్తాడనుకుని అత్తగారికి దండం పెడుతూ, నా వేలికేం కాలేదత్తయ్య, వేరింటి కాపురం పెట్టించాలన్న ఉద్దేశంతో ఈ చిన్న తమాషా చేశాను, వీరన్నను పొమ్మని చెప్పండి అన్నది కళ్ళనీళ్లతోటి. శాంతమ్మ చిన్నగా నవ్వుతూ కోడల్ని వదిలేసింది. వీరన్న కత్తిని రొంపిన దోపుకున్నాడు. శంకరం వాళ్ళ కేసు గుబులుగా చూస్తూ, మరి వేలి మీద మొలిచిన గోరు మాటేమిటి అన్నాడు. వేలి మీద గోరు పుట్టినప్పటి నుంచి ఉంటుంది అన్నాడు వీరన్న పెద్దగా నవ్వుతూ. లలిత తల సిగ్గుతో వాలిపోయింది. శాంతమ్మ లలితను బుజ్జగిస్తూ, అమ్మాయి, నీకు నిజంగానే వేరింటి కాపురం పెట్టాలనుంటే నాకు మీ మామగారికి ఎలాంటి అభ్యంతరం లేదు. అయితే మీరు మరొక చోటకు వెళ్ళనక్కర్లేదు, ఈ ఇంట్లోనే ఉండండి. మీ మామగారు నేను మన పొలంలో ఒక పాక వేసుకొని వెళ్ళిపోతాం అన్నది. ఆ మరుక్షణం లలిత అత్తగారి పాదాల మీద పడి, ఇక బతికుండగా వేరింటి కాపురం మాట ఎత్తను అత్తయ్య, జరిగిన దానికి నేనెంతో సిగ్గుపడుతున్నాను, మీరు క్షమించానంటే గాని లేవను అన్నది. శాంతమ్మ కోడల్ని లేవదీసి, క్షమిస్తాను కాని ఇప్పుడు కాదు, తొందరగా మాకొక మనవణ్ణో మనవరాలనో ఇవ్వు, అప్పుడు ఇక నీ జోలికి రాము అన్నది. లలిత సిగ్గుపడిపోతూ తల వంచుకున్నది. శివయ్య ఇచ్చిన రూపాయి బిళ్ళ తీసుకుని దాన్ని గోటీతో పైకి కొట్టి కంగుమనిపిస్తూ వీరన్న, లలితమ్మగారు రోజులు ఒకేలా ఉండవు, ఈసారి మళ్ళీ వేలి మీద గోరు మొలిస్తే నాకే కబురు పెట్టండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మాటలకు లలిత ముసిముసిగా నవ్వుకున్నది. ఆ తర్వాత ఆమె వేరింటి కాపురం మాట ఎత్తలేదు సరికదా, అత్తమామలను కన్నవాళ్లలా చూసుకుంటూ కాలక్రమాన ఇద్దరు బిడ్డల్ని కని అత్తమామలు వాళ్ళ మురిపాలు ముచ్చట్లు చూస్తూ ఆనందించేలా చేసింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.